ఎంతో మంది నిరుపేద యువతులకు పుస్తే మెట్టలు, నిరుపేదలకు వస్తురూపేణ ధనరూపేణ ఆర్థిక సాయం అందిస్తూ మండల ప్రజలు మన్ననలు పొందుతున్న సామాజిక కార్యకర్త చిట్టినేని మాధవి వెంకటేశ్వరరావు దంపతులు రాజన్న siricilla ముస్తాబాద్ మండలం చిప్పలపల్లి గ్రామంలో సామాజిక కార్యకర్త చిట్నేని మాధవి వెంకటేశ్వరరావు దంపతులు నిరుపేద యువతి వివాహానికి పుస్తిమట్టలు అందించగా చిప్పలపల్లి మాజీ ఏఎంసీ వైస్ చైర్మన్ కొమ్మెట రాజమల్లు గ్రామ నాయకుల చేతుల మీదుగా మద్దికుంట లత పోచయ్య కూతురు మహాలక్ష్మి నిత్య వివాహానికి పుస్తి మట్టలు, చీర, సారే అందించారు. ఈ సందర్భంగా రాజమల్లు మాట్లాడుతూ సామాజిక కార్యకర్త గూడెం వాస్తవ్యులు చిట్టినేని మాధవి వెంకటేశ్వరరావు అలాగే విద్యాసాగర్ రావులు మా గ్రామంలో ఎంతోమంది యువతి వివాహాలకు పుస్తెమెట్టలు, నిరుపేదలకు వృద్ధులకు దుస్తులు, దుప్పట్లు, నిత్యావసర సరుకులు అందిస్తున్న మాధవి వెంకటేశ్వరరావు విద్యాసాగర్ రావులకు మా గ్రామస్తులు ఎప్పుడు రుణపడి ఉంటామని అన్నారు. వారు ఆయురారోగ్యాలతో ఉండి మా గ్రామానికి మరిన్ని సేవలు అందించాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పురం మాధవరెడ్డి, కంచర్ల రాజలింగం గౌడ్, సుద్దాల రాజయ్య, గాడిచెల్ర భరత్, బాలకొమరయ్య, పొన్నాల లింగం, కడమంచి బద్రి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
గూడెం గ్రామానికి చెందిన చిట్నేని మాధవి వెంకటేశ్వరరావు మరియు విద్యాసాగరరావు గారికి వారి ఇంటి యొక్క పరిస్థితి తెలుపగా వారు మా పిల్లి కూతురుకు పుస్తెమటలు చీర ఇవ్వడం జరిగింది. వారికి మా చిప్పలపల్లి గ్రామం తరపున ధన్యవాదాలు తెలపడం జరుగుతుంది. ఇదే విధంగా చిప్పలపల్లి గ్రామంలోని ఏ ఏ కార్యక్రమానికైనా మేము చెప్పడంతోనే సహాయం చేస్తుర్రు. అదేవిధంగా బట్టలు, దుప్పట్లు, చెద్దర్లు, చీరలు, పుస్తెమట్టెలు ఆర్థిక సహాయం చేసిన వారు మా చిప్పలపల్లి తరపున వెంకటేశ్వర కుటుంబ సభ్యులు ధన్యవాదాలు తెలుపడం.
చిట్నేని మాధవ వెంకటేశ్వరరావు గారు మరియు విద్యాసాగర్రావు గారు వీరు పుస్తమటలు వితరణ చేశారు.
విద్యాసాగర్.
అయితే వీరు ఏ ప్రోగ్రాం అయినా, ఏ మంచి ప్రోగ్రాం అయినా, ఏదో ఎవరికైనా ఆపద వచ్చింది అంటే చలికి చలికి దుప్పట్లు కానీ, పేదవాళ్ళకు ఆర్థిక సాయం కానీ, డబ్బు రూపేణా, బియ్యం రూపేణా, పుస్తెమట్టెలు కానీ ప్రతిదానికి వాళ్ళు సహకరిస్తూ ఉన్నారు మా చిప్పలపల్లికి.